నమస్తే, T nine news కి స్వాగతం. ICDS ఆధ్వర్యంలో పోషణ పక్షంలో భాగంగా సిరికొండ మండల కేంద్రంలో అంగన్వాడీ సెంటర్లో కిషోర్ బాలికలకు పదకొండు నుండి పద్దెనిమిది సంవత్సరాల వారికి రక్త పరీక్ష నిర్వహించి రక్తం తక్కువ ఉన్న వారికి ఐరన్ టాబ్లెట్స్ ఇస్తామని వైద్య ఆరోగ్య శాఖ సూపర్వైజర్ మండోదరి తెలిపారు. ఈ నెల ఎనిమిది నుండి ఇరవై రెండు తేదీల వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి అరవింద్, ICDS సూపర్వైజర్ నాగలక్ష్మి, సవిత, తరుణ్ కుమార్, వైద్య ఆరోగ్య supervisor Mandodari, A N M Swaroopa, lab technician Vaniswari, anganwadi teacher, ASHA వర్కర్లు, కిషోర్ బాలికలు తదితరులు పాల్గొన్నారు.
నైన్ గ్రామ్స్ ఉన్న వాళ్ళకి డబుల్ డోసు ఐరన్ టాబ్లెట్ ఇస్తారు. అట్లా త్రీ మంత్స్ థెరపీ కింద ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్లకు రక్తం వృద్ధి అయిందా లేదా మళ్ళీ టెస్ట్ చేసి వాళ్ళకి చెప్పి ఆహార నియమాల గురించి కూడా తెలియజేస్తారు. దీంట్లో ఏంటంటే లైన్ డిపార్ట్మెంట్స్, ICDS వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాల్గొని మీ ఆరోగ్యం గురించి, అంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళు, రేపు కాబోయే అమ్మలు కిషోర బాలికలు కాబట్టి ఇది బాల బాలికలు కూడా చేయాలా. మేం కిషోర బాలికలకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
రోజు సిరికొండ మండలంలో పోషణ పక్షంలో భాగంగా పోషణ పక్షం అనే కార్యక్రమము ఏప్రిల్ ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా రక్తహీనత గురించి క్యాంపు పెట్టడం జరిగింది, ఎనీమియా క్యాంపు. దీంట్లో పదకొండు నుంచి పంతొమ్మిది సంవత్సరాల కిషోరి బాలికలందరికీ రక్త పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీనికి మనం మన మండల మెడికల్ ఆఫీసర్ గారు పాల్గొని వాళ్లకు కిషోరి బాలికలకు రక్తహీనత గురించి, రక్తహీనత లక్షణాలు, మళ్ళీ పోషకాహారం, పరిశుభ్రత గురించి తెలియజేయడం జరిగింది. కార్యక్రమానికి కిషోరి బాలికలందరూ కూడా ఇక్కడికి వచ్చి రక్త పరీక్షలు నమూనాలు తీసుకున్నారు. అంటే వాళ్ళ రక్తం గురించి మళ్ళీ వాళ్ళకి రిజల్ట్ చెప్తారు. రక్త రక్తం రావడానికి తిన తీసుకోవాల్సిన ఆహారపు ఆహారం గురించి కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల సూపర్వైజర్లు, health supervisor, lab technician, A N M, anganwadi టీచర్లు, ఆశా వర్కర్లు, కిషోరి బాలికలు పాల్గొనడం జరిగింది.
అమ్మ అందరికీ నమస్తే. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ICDS పోషణ పక్షములో భాగంగా కిషోర బాలికలకు లెవెన్ టు నైన్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళు రక్త పరీక్షలు జరిపించి పోషణ్ పోషణ్ పక్షం పక్షము అంటే పదిహేను రోజులు, అంటే eleven to twenty two date వరకు అన్ని గ్రామాలలో అక్కడక్కడ అంగన్వాడీ సెంటర్లలో వాళ్ళని అందరినీ గ్యాదర్ చేసి కిషోర బాలికలకు వాళ్ళకి ఎంత ఉన్నది రక్తము, పన్నెండు గ్రాములు ఉందా, తొమ్మిది గ్రాములు ఉందా, ఏడు గ్రాములు ఉందా, ఇట్లా ఎవరికైతే తక్కువ ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ థెరపీ కింద ఒక త్రీ మంత్స్ ట్రీట్మెంట్ ఐరన్ టాబ్లెట్లు అందించి వాళ్ళకు పోషకాహారము ఆ వాళ్ళ వాళ్ళ వాళ్ళల్లో పోషకాహార లోపాలని గుర్తించి వాళ్ళకి రక్తం ఎంత ఉన్నదో దాన్ని బట్టి వాళ్ళు యుక్త వయసులో వెళ్ళే వాళ్ళు కాబట్టి కంపల్సరీ వాళ్ళకి రక్తం ఉండాల అన్న నినాదంతో, అంటే దీన్ని ఏంటంటే దీని ఉద్దేశము మాతా శిశు మరణాలను తగ్గించడానికని ఈ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకొచ్చిర్రు. అంటే రక్తహీనత అంటే ఆ రక్త ముక్త భారత్ కింద అమ్మ, ముక్త భారత్ కింద ఈ రక్త పరీక్షలు జరిపించబడుతున్నవి. ఈ ప్రోగ్రామ్ అంతా ఏంటంటే ఎనిమియా ముక్త భారత్ కింద రక్త పరీక్షలు జరిపించి వాళ్ళ వాళ్ళ రక్త రక్త పరీక్షల ఆ రిజల్ట్ ని చెప్పి వాళ్ళకి ట్రీట్మెంట్ మరియు పోషకాహారం గురించి తెలియజెప్పి వాళ్ళకు రక్షణ కల్ప.
అంకుల్ చూడు, క్యాంప్ ఎంత మంచిగా.
ఇగో.
నేను మనిషి చేసింది.